పెద్దపల్లి పార్లమెంటు ఎన్నికలు ధనికులను పేదోళ్లకు మధ్య జరుగుతున్న ఎన్నికలని పెద్దపల్లి జిల్లా మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ రఘువీర్ సింగ్, Peddapalli parliament B R S party అభ్యర్థి కొప్పుల కుమార్తె నందిని అన్నారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండల కిలవనపర్తి గ్రామంలో మీడియాతో మాట్లాడారు. తొలుత బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ గెలుపును కాంక్షిస్తూ ప్రసిద్ధ క్షేత్రమైన కిలవనపర్తి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు చేసి స్వామివారికి ముడుపు కట్టారు. అనంతరం ఆ పార్టీ అభ్యర్థి కుమార్తె నందిని మండలంలోని బుచ్చయ్యపల్లి గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. వరి కొనుగోలు కేంద్రానికి వెళ్లి అక్కడి రైతులకు ఉన్న సమస్యలను తెలుసుకుని రైతుల కష్టాలు తీర్చేందుకు అధికార కాంగ్రెస్ పార్టీపై ఒత్తిడి తీసుకురావాలంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని కోరారు.
ఉండి నిరుపేదల గురించి ఆలోచించే వ్యక్తి, ఈరోజు అట్టడుగు వర్గాల గురించి ఆలోచించే వ్యక్తి కాబట్టి కొప్పుల ఈశ్వర్ అన్ననే ఈ ప్రాంతంలో ఎంపీగా నిలబడితే కేవలం ఈ ప్రాంతమే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రంలో మీరు ఇచ్చిన హామీలను నిలబెట్టబోతే మిమ్మల్ని వంచించి మీ మెడలు వంచి తప్పనిసరిగా ఢిల్లీలో వారి గలం ఎత్తైనా కూడా మీ సంగతి తేల్చడానికి కొప్పుల ఈశ్వర్ అన్న అవసరమని నిర్ణయించుకున్నారు ఈ ప్రాంత ప్రజలు. కాబట్టి రానున్న ఎన్నికల్లో తప్పనిసరిగా కొప్పుల ఈశ్వర్ అన్ననే గెలిపిస్తామని అందరూ అనుకున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈరోజు వా ఏడికి పోయినా కూడా ఏడు నియోజకవర్గాలలో కూడా నేను ఈశ్వరన్నతోని పర్యటనలో ఉన్నా కాబట్టి చెప్తున్నా, ప్రతి ఒక్కరు కూడా అన్న మీ అవసరం మాకున్నది, మీ గురించి కాదు, మీ నిజానికి చెప్పానంటే ఈరోజు కొప్పుల ఈశ్వరన్న ఎంపీగా నిలబడతానని వారికి పెద్ద ఆలోచన లేకుండే, కానీ వారి అవసరమే ఈ ఏడు నియోజకవర్గ ప్రజాప్రతినిధులు కానివ్వండి ప్రజలకు ఉన్నది. కాబట్టి అందరూ కలిసి మీరు రావాలి, మిమ్మల్ని గెలిపించుకుంటాం, మీరు ఉండాలని కోరిన వెంటనే, కానీ పెద్ద మనసుతో మా కేసీఆర్ గారు సీట్ ఇచ్చారు కాబట్టి వీళ్ళందరూ కోరికను తప్పనిసరిగా అందరూ కూడా నెరవేర్.